Like and subscribe.
Like, comment, and subscribe.
Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. లాస్ట్ వీడియోలో విటమిన్ సి కోసం తెలుసుకున్నారు కదా. ఈ రోజు వచ్చేసి kojicacid. ఈ kojicacid ఏంటి, దాని బెనిఫిట్స్ ఏంటి అనేది చూసేద్దామండి. మనకి ఈ kojicacid వచ్చేసి ఒక సేంద్రియ పదార్థం అన్నమాట. అంటే rice, wine, sake, soya sauce వీటిని పులయబెట్టి మనకి దాని ద్వారా ఈ kojicacid అనేది తయారు చేస్తారు. అయితే ఈ kojicacid వాడడం వలన ఉపయోగాలు ఏంటి అంటే చర్మం పైన ఉన్న నల్ల మచ్చలు, ఏజ్ స్పాట్స్, మెలస్మా, అలాగే మచ్చలు, మొటిమలు వంటివి కూడా తగ్గుతాయి అన్నమాట. అంతేకాకుండా మనకి హైపర్ పిగ్మెంటేషన్ తగ్గుతుంది. అండ్ అలాగే మన skin పై ఉన్న ఆయిల్ని కూడా తొలగిస్తుంది, డస్ట్ని తొలగిస్తుంది. అండ్ అంతేకాకుండా మన చర్మంపై లైట్గా ఎక్స్ఫోలియేషన్ చేస్తుంది అనమాట. సో దీని ద్వారా మీకు అర్థమయ్యే ఉంటుంది ఈ kojicacid అనేది ఏంటి అంటే మనకి పిగ్మెంటేషన్ ఉన్న వాళ్ళకి ఉపయోగపడుతుంది. అండ్ అలాగే ఆయిలీ skin వాళ్ళకి కూడా ఆయిల్ని తొలగిస్తుంది కాబట్టి చాలామందికి ఆయిలీగా ఉంటే ఇష్టం ఉండదు కదా. సో అలా ఆయిల్ని తొలగించడానికి kojicacid అనేది ఉపయోగ ఉపయోగపడుతుంది. అండ్ అలాగే మొటిమలు తగ్గించడానికి కూడా ఉపయోగపడుతుంది. అండ్ అయితే కొంతమంది ఏంటంటే ఈ kojicacid యూజ్ చేస్తున్నాను, skin డార్క్ అవుతుంది అని అంటున్నారు. మీరు ఒకసారి చెక్ చేసుకోండి, మిగతా ఇంగ్రీడియంట్స్ ఏమున్నాయి, మీ skin టైప్ ఏంటి అనేది తెలుసుకుంటే మీరు, అంటే మీది ఆయిలీ స్కిన్నా, నార్మల్ స్కిన్నా, లేకపోతే డ్రై skin అనేది తెలుసుకుంటే ఇది మీకు ఎంతవరకు ఉపయోగపడుతుంది అనేది తెలుస్తుంది అనమాట. I hope మీకు వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఒక మంచి ఇంగ్రీడియంట్ కోసం ఒక మంచి విషయం అయితే తెలుసుకున్నారని అనుకుంటున్నాను. ఇలాంటి మంచి మంచి వీడియోస్ ఇంకా మన ఛానల్లో వస్తూ ఉంటాయండి. ఇంకా వేరే ఇంగ్రీడియంట్స్ కోసం కూడా చెప్పడం జరుగుతుంది. సో మీరు వీడియోస్ మిస్ అవ్వకుండా ఉండాలి అంటే ఫస్ట్ టైం ఛానల్ని చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి నోటిఫికేషన్స్ ఆన్లో పెట్టుకున్నారంటే నేను వీడియో పోస్ట్ చేయగానే మీకు వెంటనే నోటిఫికేషన్ అనేది వస్తుందన్నమాట. అండ్ అలాగే ఈ వీడియో అనేది చాలామందికి ఇలా ఈ kojicacid యూజ్ చేసే వాళ్ళకి ఉపయోగపడుతుంది కాబట్టి సో వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయడం వల్ల ఏంటి అంటే ఎక్కువ మందికి రీచ్ అవుతుంది, ఎక్కువ మందికి ఉపయోగపడుతుంది అనమాట. సో వీడియో నచ్చితే ఇప్పుడే లైక్ చేసేసి, షేర్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ చేయండి, లేదా అంటే నా డిస్క్రిప్షన్లో ఇన్స్టాగ్రామ్ లింక్ ఉంటుంది, సో అక్కడైనా మెసేజ్ చేయండి, డెఫినెట్గా అయితే రిప్లై ఇస్తాను. సో మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. అంతవరకు కీప్ స్మైలింగ్.